రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, రైతుబంధు నిధులైతే మనకైతే విడుదల చేయడమే జరిగిందనమాట. ప్రస్తుతానికి రైతులు ఎవరైతే రైతుబంధు డబ్బులు అయితే రాలేదో మీ అందరికైతే ఇది ఒక శుభవార్త అనమాట. అందరి ఖాతాల్లో నిన్నటితో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఈ రోజు మిగతా వాళ్ళు ఎవరికైతే నిన్న పడని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకైతే ఈ రోజు అయితే డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నారనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు. ఇప్పటివరకు ఏమైనా రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోతే మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉందని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే అమౌంట్ అనేది ఆల్మోస్ట్ మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా 75% వరకు 80% వరకు అయితే పూర్తయిపోయిందని చెప్పి చెప్తున్నారు. ఆ 20% వచ్చేసి ఆ అకౌంట్ బాగాలేని వాళ్ళు, ఖాతా వివరాలు ఏమైనా తప్పున్న వాళ్ళకి మాత్రమే అమౌంట్ అయితే ఆగింది అని చెప్పి ప్రభుత్వమే చెప్తుందనమాట. మీకు ఇక్కడ చూసుకోండి, దానిపై వచ్చేసి మనకి ప్రభుత్వం స్పష్టంగా ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే ఇక్కడ చూసుకోండి, సాంకేతిక సమస్య వల్ల రైతుబంధు సాయం అందని వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు మీ అకౌంట్ నెంబర్ కానీ బ్యాంక్ ఫ్రీజ్ ఉండడం కానీ ఏమన్నా తప్పులుంటే మాత్రం త్వరగా వెళ్ళైతే సరిదిద్దుకోండి, అమౌంట్ అనేవి మళ్ళీ విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారనమాట. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఎవరి అయినా అకౌంట్ నెంబర్ తప్పున్నా, ఏదైనా ఇవి సంబంధించి ఏదైనా భూమి పట్టా బుక్లో ఏమైనా తప్పున్నా అమౌంట్ అనేది రాదనమాట, ఆగిపోతుంది. అలా ఎవరైనా అమౌంట్ కనుక ఆగిపోయి మీకు అమౌంట్ కనుక రాకపోతే ఒకసారి మీరు ముందు బ్యాంక్ అకౌంట్ వెళ్ళి చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా అని చెప్పేసి. బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందంటే ఒకసారి మీరు వెళ్ళి ఇక్కడ పట్టా బుక్ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఒకసారి బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉందా లేదా, అలానే ఏమన్నా అందులో తప్పున్నాయా లేవా అని చెప్పేసి అది కూడా ఒకసారి చెక్ చేసుకొని రండి. ఒకవేళ అవన్నీ కరెక్ట్ ఉంటే మాత్రం తప్పకుండా మీకు ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. ఆ రెండిట్లో ఏది రాంగ్ ఉన్నా సరే మీకు డబ్బులు అనేవి అయితే రావన్నమాట. త్వరగా ఇవన్నీ చెక్ చేసుకుంటే ప్రభుత్వం త్వరలోనే రిమైనింగ్ డబ్బులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. మీకు ఇంకా ఈ డబ్బుల పైన ఎటువంటి విషయం గురించి అయినా తెలవాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.